Welcome to Varna audio stories. నిన్ను కోరి a pure love romantic story. ఈ స్టోరీని రచించిన వారు వర్ణ. మీకు వినిపిస్తోంది సరిత. చిన్నా, తాను తినడం అయ్యాక ఇంటికి పంపించు, నాకు నచ్చలేదు. ఏంటి వింటున్నావా? ఇద్దరికీ చెప్పాలనుకున్నది సూటిగా చెప్పేస్తాడు కచ్చా మ్యాంగో చాక్లెట్ నోట్లో వేసుకుంటూ. సరేనని చిన్న బుద్ధిగా తల ఊపితే మాధవి మొహం వేలాడేసుకుంటుంది తను గౌరీకి నచ్చలేదని చెప్పడంతో. గౌరీ దృష్టంతా రాధిక మీదే ఉంది. ముందు రోజు కంటే ముఖం కాస్త తేటగా ఉన్నా నీరసపు ఛాయలు ఇంకా కనిపిస్తున్నాయి. నిన్నట్నుంచి రాధిక అవే బట్టలతో ఉంది. బలవంతంగా ఉంచడంతో తప్పక భరిస్తూ తినాలి కాబట్టి తిని ఏ క్షణం ఆ ఇంటి నుంచి బయటపడాలా అని ఎదురుచూస్తూ ఉంది. ఆశాంతం కళ్ళు తిప్పకుండా రాధికను చూస్తున్న గౌరీ చూపు అమ్మడి చేతుల మీద ఆగిపోయింది. రాత్రి తను ఇష్టంగా పట్టుకున్న చేతులు, అసహ్యంతో తన చేతులను విసురుకొట్టిన చేతులు, చిన్నాని ప్రేమగా తడిమిన చేతులు. గౌరీకి అమ్మడి చేతులను అమాంతం తీసేసుకుని ఇష్టంగా ముద్దాడి తన గుండెల మీద పెట్టుకోవాలనిపిస్తుంది. ఆ చేతివేళ్లను తాకుతున్న అమ్మడి పెదవులను చూడగానే గౌరీకి ఒక్కసారిగా శరీరమంతా జివ్వుమంటూ తెలియని ఒక కొత్త అనుభూతి తనని తాకుతుంది. రాధిక తన ముందు అలా కనిపిస్తూ ఉంటే గౌరీకి తనని తాకాలి, ముద్దాడాలి, ఇష్టంగా దగ్గరికి తీసుకోవాలనే ఏవేవో ఆశలు, ఏవేవో తపనల తాకిడి గౌరీని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. చాలా కష్టంగా అన్నింటినీ అదింపెట్టి తనతో ఉండటం ఇష్టం లేదు అని చెప్పిన రాధికని పంపేయాలని నిర్ణయించుకుంటాడు గౌరీ. చిన్నా, మిర్చిని తీసుకెళ్ళు, తనకి ఎక్కడ కావాలంటే అక్కడ దింపేసిరా అని వెంటనే ఆర్డర్ పాస్ చేశాడు. వెళ్దాం రాక్కా అంటూ రాధిక దగ్గరికి వెళ్ళాడు. కాని చిన్నాకి రాధికను బయటకు పంపడం అస్సలు ఇష్టం లేదు. గౌరీ చెప్పడంతో అయిష్టంగా చేస్తున్నాడు. అక్కడున్న ఎవరితోనూ మాట్లాడడం, వాళ్లతో కలిసి వెళ్లడం రెండూ రాధికకి ఏమాత్రం ఇష్టం లేదు. వీలైనంత వరకు తన గురించి అక్కడున్న ఎవరికీ తెలియనివ్వకూడదు అనుకుంటుంది. నేను వెళ్తానండి, మీ ఇంటి గేటు దాటిస్తే చాలు, అక్కడి నుంచి నాకు దారి తెలుసు అని చాలా ఇన్నోసెంట్గా చెప్పింది రాధిక. ఇంటి లోపల బయట ఉన్న రౌడీలకు భయపడి. చూడు మిర్చి, నీకు వెళ్లే దారి మాత్రమే తెలుసు, కాని ఎలా వెళ్తున్నావో తెలియడం లేదు. తీసుకుపోవడానికి ఒకరినితో ఉండాలి. వాడు తీసుకుపోతాడు, ఎక్కడికి పోతావో పో, ఎదురు మాట్లాడకుండా చెప్పింది విను అని రాధికకి చెప్పి, చిన్నా మిర్చిని తీసుకుపో, తనకి ఎక్కడ కావాలో అక్కడ దింపేసిరా అని చిన్నాకి చెప్తాడు. ఆ క్షణం గౌరీ కళ్లల్లో విరక్తి, మాటల్లో ఆవేదన ప్రస్ఫుటంగా కనిపిస్తుంటాయి. గౌరీ మాటలు రాధికకి ఒకలా అర్థమైతే చిన్నాకి మరోలా అర్థమవుతాయి. గౌరీని దిగులుగా చూసుకుంటూ రాధికను తీసుకుని బయలుదేరతాడు. తల కూడా ఎత్తకుండా సరే అని తలూపి చిన్నాతోనే బయలుదేరింది రాధిక.
ఆ ఇంటి గేటు దాటగానే చిన్నాని రిక్వెస్ట్ చేసి రాధిక ఒక్కతే వెళ్ళిపోతుంది. వెళ్తున్న రాధికను చూస్తూ, బావతో ఉంటే బాగుండేదక్కా, I miss you అక్కా అనుకుంటాడు. రాధిక వెళ్లడం చిన్నాకి అస్సలు నచ్చలేదు. కాని ఏమీ చేయలేక బాధగా రాధిక కనిపిస్తున్నంత వరకు అలా చూస్తూ ఉండిపోతాడు. చిన్న తరువాత మాధవిని తీసుకొని వల్లి దగ్గరికి బయలుదేరతాడు. బారెడు పొద్దెక్కాక బద్ధకంగా నిద్రలేచి అడ్డదిడ్డంగా అందరి పనివాళ్ల మీద విరుచుకుపడి నల్లని బొగ్గు పొడితో తెల్లగా మెరిపించడానికి పద్ధతిగా పళ్ళు రుద్దుకుంటుంది కాత్యాయని. అమ్మా, అయ్యగారొచ్చారు అన్న పిలుపుతో నోటిని నీళ్లతో పుకిలించి కష్టపడి మెరిపించిన పళ్ళని వికిలించుకుంటూ భర్తకి ఎదురెళ్ళింది. ఏంటి కాత్యాయని, ఉన్న పళ్ళాన రమ్మన్నావు, ఏం జరిగిందిక్కడ? పాండుకి ఎలా ఉంది? ఎటువంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా అడుగు అడుగుతారు కేశవ్ గారు. వాడి సంగతి తర్వాత, ముందు నేను చెప్పేది వినండి అంటూ పక్కన కూర్చుని కేశవ్ గారికి జరిగిందంతా మొత్తం చెప్పటం మొదలుపెట్టింది కాత్యాయని. అంతా చెప్పావు కదా, ఇప్పుడు నేను చెప్పేది విను. వాళ్ళు ఊర్లోకి రాకముందే నాకు తెలుసు వస్తున్నారని. ఆ ఇల్లు బాగు చేయించటం మొదలుపెట్టగానే విషయం నాకు తెలిసింది. నేనే నీకు చెప్పలేదు, అనవసరంగా కంగారు పెట్టడం ఎందుకని ప్రశాంతంగా భార్యకు వివరించారు కేశవ్ గారు. అయితే సరే, అంతా మీకు తెలుసు కదా, ఇక మీరే చూసుకోండి. కానీ ఒక్కటి గుర్తుంచుకోండి, ఆ పిల్లగాని ఆ కృష్ణగాడు గాని నా ఇంట్లో కాలు పెట్టడానికి వీల్లేదు ఎట్టి పరిస్థితుల్లోనూ. ఏవగింపుగా చిరాకుతో కూడిన మూర్ఖత్వంతో భర్తకి చెప్తుంది కాత్యాయని. ఆ సంగతి నేను చూసుకుంటాను, వచ్చిన వాళ్ళు వచ్చినట్టే తిరిగి వెళ్ళిపోతారు. మరి ఆ గౌరీగాడి సంగతి ఎప్పుడు చూస్తావు? నువ్వు ఎమ్మెల్యే అయ్యుండి అధికారం చేతిలో ఉండి కూడా వాడిని ఏం చేయలేకపోతున్నావు. మిర్చియాళ్లో నీ కొడుకుని బట్టలు ఉడదీసి మోకాళ్ల మీద కూర్చోబెట్టి కొడుతుంటే అందరూ చోద్యం చూస్తూ నిలబడ్డారు. నా కొడుకు ఒంటి మీద చేయి వేశాడు వాడు. నా రక్తం మరిగిపోతోంది వాడిని అలా చూస్తుంటే. నువ్వు ఏమీ చేయలేవా ఆ గౌరీగాడిని అంటూ ఊగిపోతుంది కాత్యాయని కోపంతో. ఏం చేయలేం కాత్యాయని, నేనెవరైనా కావచ్చు, ఎంతైనా ఉండొచ్చు, కాని అది ఆ గౌరీగాడి ముందు ఎందుకు పనికిరాదు. అవకాశం కోసం చూస్తున్నా, అది దొరికిన క్షణాన వాణ్ణి వదలను అంటూ పూనకం పట్టిన భార్యని శాంతపరుస్తారు కేశవ్ గారు. ఇంతకీ పాండు ఎక్కడా? ఇంట్లో ఉన్నాడా, బయటికి పోయాడా? ఎక్కడికి పోతాడు, ఆ దెబ్బల వల్ల పైనే ఉన్నాడు. ఎప్పుడూ లేనిది నా కొడుకును నా చేత్తో కొట్టించాడు ఆ గౌరిగాడు. వాడు మట్టి కొట్టుకుపోతాడు. తెగ ఫీలైపోతూ ముక్కు చీదుకుంటూ గౌరిని చివాట్లు పెట్టేస్తుంది. నీ కొడుకుతో మాట్లాడి ఏం చేస్తావో చెయ్యి. అటు ఆ గౌరిగాడు, ఇటు వీళ్ళు, ఆ రెండు దరిద్రాలు వదిలిపోవాలి మన జీవితాల నుంచి శాశ్వతంగా. కాత్యాయని చెప్పవలసింది అన్ని విధాలా చెప్పి కేశవ్ గారి ముందు ఆరింతలు పెడుతూ అప్పగింతలు చేస్తోంది. కాత్యాయని నువ్వు కోరితే కాదంటానా? చెప్పు, ఖచ్చితంగా చేస్తాను. భార్యని మురిపిస్తున్నారు కేశవ్ గారు. ఏమయ్యా, ప్రయాణం చేసి బాగా అలసిపోయావు, వాడితో మాట్లాడి తొందరగా వచ్చేయ్. వేడి వేడి నూనె తలకి ఒంటికి పెట్టి అలసట తీరేలా మర్దన చేస్తాను, సరేనా? భర్త దగ్గర గారాలు పోతుంది కాత్యాయని. ఇలాగే కేశవ గారిని కొంగున కట్టి పడేసుకుంది. నవ్వుతూ కాత్యాయని చూస్తూ, నీ చెయ్యి తగిలితేనే అలసటపోతుంది, ఇంకా నువ్వు మర్దన చేస్తానంటున్నావు. సరే, వాడితో మాట్లాడి వెంటనే వస్తాను అని భార్యని దగ్గరగా తీసుకుని వదిలి పాండు దగ్గరికి వెళ్ళిపోతారు కేశవ్ గారు. White and white pant, half and చొక్కాతో ఒక సన్న బండ బంగారు గొలుసుల మధ్యన మరో రుద్రాక్షమాల మెడలో వేసుకుని నాలుగు జతల ఉంగరాలు వేళ్లకు పెట్టుకుని కోసుగా ఉన్న లెదర్ బూట్లు వేసుకుని ఎమ్మెల్యేకి ఎక్కువ జమీందారికి తక్కువ అన్న రేంజ్లో ఉన్న భర్తని చూసుకుని మురిసిపోతుంది కాత్యాయని. గదిలో పాండు ఫోన్ స్క్రీన్ మీద కనిపిస్తున్న చిలుకమ్మతో సరసాలాడుతూ బిజీగా ఉన్నాడు. పాండు అని పిలిచిన తండ్రి గొంతుకి ఒక్కసారిగా ఫోన్ వదిలేసి బట్టలు సరిచేసుకుంటూ నుంచుంటాడు. కేశవ్ గారు కాస్త కోపంగా చూస్తుంటారు పాండుని. మరోపక్క ఫోన్లో లైన్లో ఉన్న చిలుక యొక్క గారాల నవ్వులు మాటలు వినిపిస్తుంటాయి. పాండు, ముందు దాని సంగతి చూడు, ఫోన్ వైపు చూపిస్తూ చెప్పగానే పాండు వెంటనే ఫోన్ గొంతు నొక్కేసి పక్కన పడేస్తాడు. పాండు కంగారుగా కేశవ్ గారిని చూస్తూ, నాన్నా మీరెప్పుడొచ్చారు? చూసుకోలేదు. పాండు, మిర్చియాడ్లో నువ్వు సరిగ్గా ఉంటేనే కదా వచ్చే చైర్మన్ పోటీల్లో నిన్న కుర్చీలో కూర్చోబెట్టగలిగేది. చేయొద్దని చెప్పడం లేదు, నీకు సరదాలుంటాయి, కానీ పబ్లిక్లో చేయొద్దు అని చెప్ కానీ పబ్లిక్లో చెయ్యొద్దు అని చెప్తున్నా. మనం మన పర్సనల్ వ్యవహారాలు ఎన్ని చేసుకున్నా పబ్లిక్లో పద్ధతిగా ఆదర్శవంతంగా ఉండాలి. పాండు కోసం సుమతి శతకాలు వల్లె వేస్తున్నారు కేశవగారు. గర్వంగా పాండు భుజం చుట్టూ చేయి వేసి పట్టుకుని కొడుకు ముఖాన్ని తనివి తీరా చూసుకుంటూ, నీ వల్ల ఏదైనా తేడా జరిగి నా పదవి చేజారిపోయే పరిస్థితి వచ్చి పదవా కొడుకా అంటే కొడుకు లేడనుకుంటాను, నిక్కచ్చిగా చెప్తున్నారు ఈ మాట కేశవ్ గారు. నాకు పదవే ముఖ్యం, చెప్పింది అర్థమైంది కదా, కాస్త జాగ్రత్తగా ఉండు, పబ్లిక్ మనకి చాలా ముఖ్యం. పాండు గుటకలు మింగుతూ చూస్తున్నాడు తండ్రిని. కేశవ్ గారు ఖచ్చితంగా అలాగే చేస్తారు, అది పాండుకి బాగా తెలుసు. అందుకే తండ్రి అంటే కాస్త భయం. నాన్న, ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకుంటాను, ఆ ఒక్క మాటే చెప్పగలిగాడు పాండు. సరే, జరిగింది వదిలే, ఇప్పుడు నేను చెప్పేది విను అని పాండుని కూర్చోబెట్టి విషయం వివరించటం మొదలుపెట్టారు. కాసేపటి తర్వాత పాండు చాలా అసహనంగా తలపట్టుకొని కూర్చున్నాడు. చేతిదాకా వచ్చింది నోటికి అందటం లేదని బాధపడుతున్నావు. మనుషులు కదా, కొన్ని నియమాలు పట్టింపులు ఉంటాయి.
ఇప్పుడేం చెయ్యాలో నేను చెప్తాను, చెప్పింది చెప్పినట్టు చెయ్యి, అర్థమైందా అని కేశవ్ గారు కొడుకుకి హితబోధ చేస్తున్నారు. ఇంతలో తలుపు దగ్గర సౌండ్ రావడంతో ఇద్దరు తల తిప్పి చూస్తారు. అప్పటి వరకు తలుపు మాటున నక్కి నక్కి వింటున్న తాటాకు తన నక్క వినయాలు ప్రదర్శిస్తూ ముందుకొచ్చి నిలబడతాడు. నీ బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు తాటాకు, ఏం చేస్తున్నావు ఇక్కడ అంటూ సీరియస్గా చూస్తారు కేశవ్ గారు. అయ్యా క్షమించండి, పాండుబాబు గారి కోసం వచ్చానండి, ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి. మీరేదో అంతకన్నా చాలా ముఖ్యమైన విషయం మాట్లాడుకుంటున్నారు కదా అని అనిపించి బయట నుంచున్నాను బయట నుంచున్నానయ్యా. అంతేనయ్యా, నేనసలు ఏమీ వినలేదయ్యా, మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఎందుకని అంటూ వినయ విధేయతలతో చేతులు కట్టుకొని చెప్తాడు తాటాకు. పాండు చాలా చిరాగ్గా చూస్తుంటాడు తాటాకుని. ఏంటి ఆ ముఖ్యమైన విషయం అంటూ, పాండుబాబు, ఆ అమ్మాయి రాధిక ఉదయం తన ఇంటికొచ్చేసింది, రాత్రంతా ఆ గౌరీగారితోనే ఉంది, నీకు చెప్పిపోదామని ఇటొచ్చాను. అంతేనయ్యా, పాండుబాబుగారే ఆ అమ్మాయి రాగానే చెప్పమన్నారు అని కేశవ్ గారికి కూడా చెప్తాడు తాటాకు. ఎక్కడ కేశవ్ గారు తన మీద పడిపోతారనన్న భయంతో తాటాకు భయపడేది కేవలం కేశవ్ గారికి మాత్రమే. అందుకే వీలైనంత వరకు బుద్ధిగా వినయంగా ఉండటానికి ప్రయత్నిస్తాడు. నీ నక్క వినయాలు, గోడ మీద పిల్లి వేషాలు నాకు బాగా తెలుసు తాటాకు. ఏం విన్నావు, ఎప్పుడొచ్చావని అడగను, కాని ఇప్పుడు చెప్పేది కూడా విను. అసలు ముఖ్య సూత్రధారివి నువ్వే కదా, తేడా రాకుండా జాగ్రత్తగా పని పూర్తి చేయాలి. కేశవ్ గారు సూటిగా తాటాకును చూస్తూ చెప్తారు. ఆయన చూపుల్లోని భావం అర్థమైనా తాటాకు సరే అని తల ఊపుతూ చేతులు కట్టుకొని నిలబడతాడు. కేశవ్ గారు తను చెయ్యాలనుకున్నది పాండుకి తాటాకి మొత్తం వివరించి ఏం చెయ్యాలో విశదీకరిస్తారు. ఇంటికొచ్చిన రాధికకి తలుపు తాళాలు పగలగొట్టి ఇంటి లోపల బయట అంతా చిందరవందర పడేసిన సామాన్తో, పగిలిపోయిన వస్తువులతో ఇల్లంతా గందరగోళంగా కనిపిస్తుంది. కంగారు భయంతో కూలబడిపోయింది. కనిపించిన ప్రతి వస్తువుని పగలగొట్టి పడేశారు. ఇల్లంతా పీకేసి చిందరవందర చేశారు. ఎవరో ఏంటో తెలియకపోయినా దేనికోసమో వెతకారని స్పష్టంగా అర్థమవుతోంది. ఊరు నుంచి వెళ్లేటప్పుడు కూడా ఆ ఇంటి జ్ఞాపకాలు ఏవీ కదపటం ఇష్టం లేని కృష్ణారావు గారు అన్నింటినీ జాగ్రత్తగా అక్కడే ఉంచి వెళ్ళిపోతారు. తన తండ్రికి ఎంతో ఇష్టమైన ఆ ఇంట్లోని జ్ఞాపకాలని ఛిద్రం చేసినందుకు తట్టుకోలేకపోతుంది. కాసేపటికి నెమ్మదిగా తేరుకొని ఒక్కొక్కటిగా అన్నీ సర్దుకుంటుంది. కార్ సౌండ్ రావడంతో డోర్ దగ్గరకొచ్చి చూస్తున్న రాధికకి గేట్ తీసుకుని లోపలికొస్తున్న పాండు తాటాకు కనిపిస్తారు. ఒళ్లంతా దెబ్బలతో ఉన్న పాండు, తాటాకు వారి అనుచరులను అందరినీ చూసి రాధిక చాలా ఫీల్ అవుతుంది. పాండుకి ఏకంగా గౌరీ మెలితిప్పిన చేతికి కట్టు కట్టేసి సపోర్ట్గా బెల్ట్ వేసి మెడకు తగిలించి ఉంది.
ఇంటి పరిస్థితికి నిట్టూరుస్తూ రాధిక పరిస్థితికి జాలిపడుతూ అక్కడే కూచుని పాండు తాటాకుతో కలిసి తన పని మొదలుపెట్టాడు. రాధిక, నువ్వేమీ బాధపడకు, అమ్మా నీకు అండగా మేముంటాం. పాండుబాబు నిన్నట్నుంచి నీ గురించి ఎంత బాధపడిపోతున్నారో. తాటాకు నీటి చుక్క రాల్చడం కూడా తెలియని తన కళ్ల నుంచి మొసలి కన్నీరు కారుస్తూ పాండుకి లేని పెద్దరికం అంటకట్టి తను మధ్యరికం చేస్తున్నాడు. క్షమించండి పాండుగారు, నేను మీ దగ్గరికి డబ్బుల కోసం రావడం వల్లే నిన్న మీ వేర్ హౌస్లో అంత గొడవ జరిగింది. గౌరీగారు అసలు విషయం తెలుసుకోకుండా నా వల్ల మిమ్మల్ని ఈ విధంగా బాధ పెట్టినందుకు నేను చాలా బాధపడుతున్నాను. పాండు తాటాకు వాళ్లతో ఉన్న మిగిలిన వారు అంతా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు రాధిక మాటలకి. తనకు దొరికిన అవకాశం ఏమాత్రం వదులుకోకుండా పాండు మొదలు పెడతాడు. ఆ గౌరీ ఎప్పుడు ఇలాగే చేస్తాడు, ఎవరి గురించి దేని గురించి అస్సలు పట్టించుకోడు. వాడిని కాదని మేం ఎవరూ నీకు ఎటువంటి సహాయం చేయలేకపోతున్నాం, అందుకు చాలా బాధపడుతున్నాను. గౌరీ మీద తనకు ఉన్న అక్కసంతా ఈ విధంగా రాధిక ముందు వెళ్లబోసుకుంటాడు. పాండు ఇలా రాధికతో మాటలు కలిపి సానుభూతి లతలు అల్లుకుపోతున్నాడు. నక్కా తోడేలు జింకతో సౌమ్యంగా చర్చలు జరుపుతున్నారు. మిర్చియాళ్లో తన గదిలో పనిలో నిమగ్నం అవ్వడానికి ప్రయత్నిస్తూ మిర్చి ఆలోచనలతో అలసిన మనసుకి ఊరటనిస్తూ కూర్చున్న కుర్చీలో వెనక్కి వాలిపోయాడు గౌరీ. బావా అంటూ తలుపు తీసుకుని లోపలికొచ్చాడు చిన్న. మూసిన కళ్ళు తెరవకుండానే ఏంటి అని అడుగుతాడు గౌరీ. నీకోసం లాయర్ చక్రపాణి గారు వచ్చారు బావా, మాట్లాడగలవా లేకపోతే పంపించేనా? అనుమానంగా నసుగుతూ అడుగుతాడు చిన్న గౌరీ పరిస్థితికి. కళ్ళు తెరిచి చిన్నాని సూటిగా ఒక చూపు చూస్తాడు గౌరీ. అది ఎందుకో అర్థమయ్యి వెంటనే బయటికి వెళ్లి లాయర్ గారితో పాటు క్షణంలో లోపలికొస్తాడు చిన్న. మీకు చెప్పిన పని ఎంతవరకు వచ్చింది లాయరు, వాళ్ల వివరాలు తెలిసాయా? తిన్నగా పాయింట్కొచ్చేస్తాడు గౌరీ. పూర్తిగా తెలియలేదు గౌరీబాబు, వాళ్లతో ఆ దామోదర్ డీల్ చేశాడు అంటూ డీల్ విషయం మొత్తం వివరిస్తాడు లాయరు. యాభై లక్షలు అంత తక్కువ ఉందా అడుగుతాడు చిన్న అనుమానంగా. లే చిన్న, మార్కెట్ ప్రైజు మూడు పాయింట్ ఎనిమిది వరకు ఉంది. వాళ్ళు మూడు పాయింట్ నాలుగుకే డీల్ ఫైనల్ చేశారు. ఆ దామోదర్ కావాలని ఇలా చేశాడని తెలుస్తుంది. గౌరీబాబు, ఆ పొలం కేశవరావు గారి పొలాల పక్కన ఉన్న ఆ మూడున్నర ఎకరాల ముక్క, దాని తాలూకు నకలు కాపీ మన పాత ఎంఆర్ఓ గారి దగ్గరుంటే పంపించారు, ఒకసారి చూడండి. తాను తెచ్చిన డాక్యుమెంట్స్ గౌరీకి అందిస్తారు. ఆయన పేరు కృష్ణారావు, వాళ్ళ అమ్మాయి పేరు రాధికారమణి అంటూ తనకు తెలిసిన వివరాలు చెప్తున్నారు లాయర్.
చిన్న ఒక్క పెట్టున పైకి లేచి ఏమన్నారు అని పెద్దగా అరిచి గౌరీ చేతిలోని డాక్యుమెంట్స్ తీసుకుని గబగబా వాటిని చెక్ చేస్తున్నాడు. లాయర్ కంగారుగా చూస్తుంటాడు. చిన్న బిహేవియర్ అనుమానమొచ్చి, ఏదైనా ప్రాబ్లమా గౌరీబాబు? ఏమీ లేదు లాయరు, మనవాళ్లే, విషయం బయటికి పోకుండా చూడండి, సమస్య ఏంటో తెలిసే వరకు. ముందు మీకు తెలిసిందంతా చెప్పండి. చిన్నా కూడా చేతిలోని డాక్యుమెంట్స్ తిరిగేస్తూ మరొక చైర్లో సెట్ అయి కూర్చుంటాడు. గౌరీబాబు, ఆ రోజు దామోదర్ నోరు జారాడు ఆ అమ్మాయి విషయంలో, అలాగే కృష్ణారావు గారిని బెదిరించాడు. అలా లాయర్ తనకు తెలిసిన మొత్తం చెప్పేశాడు. ఆ తరువాత కృష్ణారావు గారు ఒకసారి దామోదర్ని మళ్ళీ కలిసినట్టు తెలిసింది. కానీ ఎందుకు, అప్పుడు ఏం జరిగింది అన్న విషయాలు తెలియదు బాబు. ఆ తరువాత వారు ఇంకెవర్నీ కలవలేదు, వారి వివరాలు కూడా తెలియలేదు. మన ఊరే కాబట్టి ఊళ్ళో ఒకసారి ఎంక్వైరీ చేస్తే సరిపోతుంది, మనకి వివరాలు తెలియొచ్చు. సరే లాయరు, ఆ దామోదర్ వైపు నుంచి ఏమైనా తెలిస్తే చెప్పు, ఇటు విషయం నేను చూసుకుంటాను, ఇక మీరెళ్ళండి. ఒక్క మాట బాబు, ఆ పొలం చాలా మంచిది, రెండు విధాలుగానూ బంగారమే బాబు, ఒకసారి ఆలోచించండి. లాయర్ మాటలకి గౌరీ నవ్వుతూ స్థిరంగా చెప్తాడు. అంత మంచి బంగారం అయినప్పుడు మనకు బయటికెందుకు పోనివ్వడం, మన దగ్గరే ఉంటుంది. లాయరు మీరు నిశ్చింతగా వెళ్ళండి, ఇంక నేను చూసుకుంటాను. లాయర్ వెళ్ళిపోగానే చిన్న మొదలు పెడతాడు. బావా ఇప్పుడేం చేద్దాం అంటూ చిన్న చేతిలోని డాక్యుమెంట్స్ తీసుకొని ఉండనని పారిపోతోంది, వదలకుండా వెంట పడుతోంది, నేనేం చేస్తాన్రా? ఏదైతే అది అవ్వనివ్వు, నేను కావాలి అని అనుకున్నాను, కానీ నువ్వు కాదని వెళ్ళిపోయావు. అలా నువ్వు వెళ్ళిపోయి ఇలా తిరిగి తిరిగి నా చేతుల్లోకి వచ్చావు. ఇప్పుడు నేను మీ దగ్గరికి రావాలా, లేదా నువ్వే నా దగ్గరికి వస్తావా? తన మనసులోని రాధికని తలుచుకుంటూ చేతిలోని డాక్యుమెంట్స్ తిరిగేస్తున్నాడు. ఫోన్ రావడంతో చిన్నా మాట్లాడి గౌరీకి విషయం చెప్పడంతో క్షణాల మీద అక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు ఇద్దరు. రాధికకి ఏం చెప్పాలో తెలియక అయోమయంగా చూస్తూ కూర్చుంది పాండుని. ఏంటి రాధిక అంతలా ఆలోచిస్తున్నావు? నేను చెప్పిందంతా విన్నావు కదా. నువ్విలా చేస్తే నువ్వు మీ నాన్న ఇద్దరూ మీ పని పూర్తి చేసుకుని క్షేమంగా వెళ్ళిపోవచ్చు. గౌరీగాడు నిన్ను ఖచ్చితంగా వదలడు, వాడు ఖచ్చితంగా మళ్ళీ వస్తాడు. నీకోసం మళ్ళీ వస్తే మాత్రం నువ్వు ఇదే చెయ్యి, నీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, మమ్మల్ని నువ్వు పూర్తిగా నమ్మొచ్చు. ఇంతకు మించి నీకు ఎటువంటి సహాయం చేయలేం. పాండు తన మాటలతో రాధికని పూర్తిగా ముగ్గులోకి దింపేస్తున్నాడు. రాధిక తను చెప్పిన పని ఖచ్చితంగా చేసేస్తుంది అన్న నమ్మకానికి వచ్చేస్తాడు. పాండు మాటలకు ఆలోచిస్తూ ఎటూ తేల్చుకోలేకపోతుంది. అది గమనించిన పాండు కళ్లతోనే సైగ చేయడంతో కన్విన్స్ చేయటానికి తాటాకు తన ప్రయత్నం మొదలు పెడతాడు.
సరేనని చెప్పమ్మా, ఎంతైనా పెద్దవాడిని, పైగా నీకున్న అవసరం తెలుసుకుని నా అంతట నేనే నీకు మంచి చేయాలని చూశాను. పాండు అసహనంగా తలాడిస్తూ ఒక్కసారి గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి బాధగా చూస్తాడు రాధిక వైపు. తను ఏమాత్రం సహాయం చేయలేకపోయినందుకు ఎంతగానో బాధపడుతున్న విషయం రాధికకి తెలియజేయడానికి. ఒక్కసారి ఆలోచించు రాధమ్మా, నీకోసం పాండుబాబు గారు చాలా దిగులు పడుతున్నారు అంటూ తాటాకు పాండు పడుతున్న బాధకి ఊతమిస్తాడు. రాధికకి పిచ్చెక్కిపోతుంది. ఎంత ఆలోచించినా ఎటూ నిర్ణయం తీసుకోలేకపోతుంది. కాని తనకున్న దారి ఇదొక్కటే అని తనకి క్లియర్గా తెలుస్తుంది. తన తండ్రిని కాపాడుకోవాలన్నా, తాను ఈ ఊరు నుంచి సేఫ్గా వెళ్ళిపోవాలన్నా వాళ్ళు చెప్పిన విధంగా చేయడం తప్ప వేరే ఆప్షన్ రాధికకి కనిపించడం లేదు. పాండుగారు, మీకోసం మాత్రమే కాదు, నా కోసం, మా నాన్నగారి కోసం నేను ఈ పని చేయటానికి ఒప్పుకుంటున్నానండి. ఇంతకీ రాధిక ఏం చేస్తానని పాండుకి మాట ఇస్తుంది? పాండు ఏ పని చేయించడానికి రాధికని తన మాయలో పడేస్తాడు? ఈ విషయాలన్నీ తెలుసుకోవడానికి మరో ఎపిసోడ్ కోసం వెయిట్ చేయండి.